Mega hero Ram Charan సుకుమార్ల combination చిత్రం షూటింగ్ కొంచెం గ్యాప్ దొరికింది. ఈ గ్యాప్ లో రామ్ చరణ్ తన తండ్రి మెగాస్టార్ తో కలిసి ఐమాక్స్ బిగ్ స్క్రీన్ పై Baahubali 2 సినిమాను చూశాడు. రామ్ చరణ్, చిరంజీవి ఇంతకు ముందే ఈ సినిమాను చూశారు. బహుశా ఐమాక్స్ బిగ్ స్క్రీన్ పై చూడాలని తిరిగి రెండోసారి చూశారేమో, లేక ఉయ్యాలవాడ చిత్రం కోసం ఈ సినిమాలో ఏదైనా ఉపయోగపడుతుందని చూశారో తెలియదు, కానీ మొత్తానికి రెండుసార్లు చూసేశారు. ఇలా సెలబ్రిటీలే రెండేసి సార్లు చూస్తుంటే బాహుబలి the conclusion ఎంతలా ఉందో చూడండి. చూసిన తర్వాత రామ్ చరణ్ ఈ సినిమాపై ఏమని కామెంట్ చేశాడో చూడండి. ఇండియాలో ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అంటే బాహుబలే. రాజమౌళి గారు చూపించిన గ్రాండియర్ స్థాయి అమోఘం. విజువల్ డిలైటింగ్ అద్భుతంగా ఉండడం వల్ల మరలా తిరిగి చూడాలనిపిస్తుంది. ప్రాంతీయ సరిహద్దులు, పేద గొప్ప భేదాలు లేకుండా అన్ని వర్గాల వారు ఎంజాయ్ చేసే సినిమా ఇది. మన డార్లింగ్ ప్రభాస్ అబ్బురపరిచాడు. నా బెస్ట్ ఫ్రెండ్ Rana విలన్ గా ఇరగదీశాడు. ఏజ్ మారిన రెండు క్యారెక్టర్స్ లో చాలా బాగా చేశాడు. Anushka, తమన్నా, రమ్య కృష్ణ, సత్యరాజ్లు కూడా అద్భుతమంతే అని ట్వీట్ చేశాడు. మెగా హీరో మూడోసారి కూడా చూస్తాడేమో అనిపిస్తుంది కదూ.